ఫ్యామిలీ స్టార్ పరిస్థితి వారానికో రకంగా మారుతోంది. గీతా ఆర్ట్స్ కి దూరమై పరశురామ రిస్క్ చేస్తే సీన్ మొత్తం ఇప్పుడు నిదానంగా రివర్స్ అవుతోంది. ప్రెజెంట్ పరశురామ్ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడనే ప్రచారమే పెరిగింది. దీని ఎఫెక్ట్ తోనే ఫ్యామిలీ స్టార్ సంక్రాంతి కాదు కదా సమ్మర్ కి కూడా రావడం కష్టమే అంటున్నారు. అందుకు దర్శక నిర్మాతల మధ్య వైరమే కారణమంటున్నారు. ఏది నిజం? Take a look.
Family star సంక్రాంతికన్నారు, కానీ షూటింగ్ వేగం, కొత్తగా వస్తున్న ఇబ్బందుల్ని బట్టి చూస్తే ఈ మూవీ సంక్రాంతికి కాదు కదా వేసవికి కూడా రావటం కష్టమే అంటున్నారు. ప్రజెంట్ ఫ్యామిలీ స్టార్ షూటింగ్ విషయంలో దిల్ రాజుతో దర్శకుడికి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చిందంటున్నారు. పరశురామ్ మేకింగ్ లో విజయ్ గతంలో చేసిన సినిమా గీతా గోవిందం, అదో సెన్సేషనల్ హిట్. అలాంటి కాంబినేషన్ రిపీట్ అవుతుందంటేనే భారీగా అంచనాలుంటాయి. అలాంటి సినిమా ఇప్పుడు సడన్ గా ఇబ్బందులో పడిందంటే ఇప్పుడు రౌడీ స్టార్ కి తలనొప్పులు తప్పేలా లేవు. అసలే విజయ్ దేవరకొండ లైగర్, ఖుషీ ఫ్లాప్స్ తో ఢీలా పడ్డాడు. ఇప్పుడు సాలిడ్ హిట్ కోసం పాత కాంబినేషన్నే నమ్ముకున్నాడు. అలాంటి టైంలో తన కొత్త సినిమాకు కొత్త పాత తలనొప్పులు పెరిగితే అసలుకే ఎసరొచ్చే ఛాన్స్ ఉంది. గీతా గోవిందం లాంటి హిట్ తర్వాత పరశురామ్తో విజయ్ మూవీ అంటే గీతా ఆర్ట్స్లోనే అనుకున్నారు. కానీ దిల్రాజు కాంపౌండ్లో అడుగుపెట్టి గీతా ఆర్ట్స్కి దూరమయ్యాడు పరశురామ్. అంతా రిస్క్ చేసి ఫ్యామిలీ స్టార్ని సగానికి పైగా పూర్తి చేస్తే మిగతా సగం పూర్తి చేయడానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయట. ఫ్యామిలీ స్టార్ పెండింగ్ షూటింగ్ ని యూఎస్ లో ప్లాన్ చేస్తే వీసా ప్రాబ్లం వల్ల బ్రేక్ పడింది. తర్వాత థాయిలాండ్ లో షూటింగ్ అంటే లొకేషన్ నచ్చక పరశురామ్ అలిగి వెనక్కి వెళ్లాడన్నారు. ఇప్పుడు దిల్ రాజు పరశురామ్ మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ పెరగడంతో ప్రాజెక్టే పట్టాలు తప్పేలా ఉందట.